హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to మా ఛానల్. అందరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇవాళ సండే కదా, అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇప్పుడే టిఫిన్ తిన్నాను, ఇడ్లీ టాబ్లెట్ వేసుకున్నా. ఇగో ఇప్పుడే పాలైతే తాగిన ఫ్రెండ్స్, పాలు సుధా తాగిన. ఈ గిలాస మనం చేతికి పడదామన్నా కానీ ఇట్లా పైకి లేపడదామంటే ఇది జారి మీద పడుతుందని చిన్నోళ్ళు ఉండంగానే ఇప్పుడు తాగిన నేను. చిన్నోళ్ళు పని అని బయటికి వేరుకు మళ్ళీ వస్తారు. ఇవాళ ఆదివారం కదా, మా ఇంట్లోనైతే బీరకాయ కట్ చేస్తుండు చిన్నోడు. అందరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఏ నెత్తి సుధా దూసుకోరాదు ఫ్రెండ్స్, చేతికి అయితే అన్నం చక్కగా తినరాదు. ఇక ఒక్కొక్కసారి మాట గనంగానే వస్తుంది, ఒక్కొక్కసారి ఎందుకో నీరసం లెక్క అనిపిస్తుంది, శాత కాదు. ఎందుకో ఈ పరిస్థితి అయితే ఎవరికి రావద్దు, ఏ ఆడవాళ్ళకు రావద్దు. ఎందుకంటే ఇది చెప్తే తీరుతుందని మనం అనుకుంటాం, చెప్తే కొంచెం బాధలు తీరవచ్చు, కానీ ఈ పరిస్థితి అయితే ఎవరికి రావద్దు. ఇవాళ ఆదివారం కదా, చిన్నోళ్ళు అయితే ఇక పని చేసిర్రు, పని అయితే తీరింది. ఇంకా వంట కాలే, బీరకాయ కర్రీ చేస్తుండు చిన్నోడు, ఇంకా అన్నం కూర కాలే. ఇక టిఫిన్ తిన్నాం కదా, కొంచెం లేటుగా తింటే అన్నం లేటుగా తినుడు అవుతుంది. ఇక నెత్తి దూసుకుందామంటే సుత ఎడమ చేయి ఇది ఇట్లా ఇది పైకి లేవదు, ఇట్లా పైకి లేవదు. ఇట్లా దూసుకుందామంటే ఇట్లా దూసుకోరాదు, దూసుకోరాకని ఎంటికలు పొడుగుండే పొడుగుంటే దూసుకోరాక చిక్కులు పడతాయి. మళ్ళీ తలకు పోసుకుంటే రుద్దుకో వస్తలేదు తల. ఇక అందుకని ఈ చిన్నోడే ఎంటికలు కత్తెరతోటి ఇక దగ్గర కట్ చేసిండు. ఈ ఒక్క చేత దూసుకోండి, ఇక వాళ్ళు దూస్తారు దూస్తారు కానీ ఇక దుయ్యకుంటే అట్నే సడ్డమల్తే అట్నే అవుతుందని ఇక కొంచెం కొంచెం నేను ఇట్లా దూసుకుంటే చిక్కులు తీసుకోవడానికి అయినా ఇక దూసుకోరాదు.
కొంచెం ఎడమ చేయి పని చేస్తే ఇట్లా పైకి లేవట్టుకొని ఇట్లా చూసుకోవచ్చు. నూనె పెట్టుకుందామన్నా పెట్టుకోరాదు. ఎడమ చేయి చెంబు పట్టరాదు, గిలాస పట్టరాదు, ఏది పట్టరాదు. రాను రాను పానం అంతా చేతనైతలేదు అస్సలే. అంటే రోజు రోజుకు అన్నది కండ అన్నది తగ్గుతుంది. ఈ ప్రాబ్లం ఏమో ఏం కథో కానీ ఈ ప్రాబ్లానికి గవర్నమెంట్ మందులు కనిపెడితే బాగుండు, అదొక్కటే. కానీ నా బాధలు, నా పిల్లల బాధ అర్థం చేసుకొని ముందుకు వచ్చి హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే మన బాధలు వినేటోళ్ళు సుత దొరకాలంటే మనకు అదృష్టం చేసుకొని ఉండాలి. ఇప్పుడు మన దగ్గర బంధువులే మన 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 కష్టం మన సుఖం విసారిస్తారు, ఇవాళ రేపు విసారిస్తారు, విసారియ్యరు. మంచిగా ఉన్నప్పుడు అందరు అంటారు, మంచిగా లేనప్పుడు నూటికో కోటికో అన్నట్టు. మంచిగా ఉంటే అన్ని బంధువులు అందరు ఊరికి వస్తారు, మంచిగా లేకపోతే వాళ్ళ దగ్గరికి ఏంది పోయేదని ఆగుతారు. మన దగ్గర వాళ్ళ కన్నా మన దూరం వాళ్ళే నయం. ఎందుకంటే మన బాధలు వింటారు, మన పరిస్థితి వింటారు, వాళ్ళు ఇంత ధైర్యం చెప్తారు. మన దగ్గర వాళ్ళు మన బాధలు వింటారు, మన కష్టాలు వింటారు, మన అన్నీ చూస్తారు, మనని ఇంకా బాధ పెట్టుకుంటూ ఉంటారు. అన్నీ వింటారు, అన్నీ చూస్తారు, మనం పడే కష్టాలు, మనం పడే బాధలు, మన పరిస్థితి ఏంది, ఏం కథ అన్నీ తెలుసు. తెలిసినా కానీ ఇంకా బాధ ఎక్కువ పెడతారు. ఎక్కడెక్కడ దూరం ఉన్నోళ్ళు మన బాధలు విసారించి, అయ్యో పరిస్థితి పాపం ఇలా అయింది, ఇద్దరు పిల్లలాయే, మనిషి పోతే మనిషి దొరకరు అని దూరం వాళ్ళైనా ఆలోచిస్తున్నారు. ఆలోచించి మంచిగా ప్రేమగా మాట్లాడుతున్నారు. మనకు కొంచెం ధైర్యం ఇచ్చి ప్రేమగా మాట్లాడితే మన మనసుకు ఒక ఆనందం ఉంటుంది. అయ్యో మన బాధ సుత వినేటోళ్ళు ఉన్నారు కదా, మనం చెప్పుకుంటే ఈ బాధ తీరుతుందని మనకు అనిపిస్తుంది. ఫ్రెండ్స్, నేను ఇన్ని రోజులు చెప్పుకోలేదు ఎవరికి, ఇప్పుడు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇద్దరు పిల్లలు, ఏం చేద్దాం మనం? మన పరిస్థితి బాగాలేనప్పుడు మనం తట్టుకున్నంతసేపు తట్టుకున్నా, ఇప్పుడు తట్టుకోని పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్పుకుంటున్నాను. వినరు వాళ్ళు వింటారు, విననోళ్ళు వినరు. కానీ మనకు సగం మంది అన్న అర్థం చేసుకుంటారు కదా, కొంచెంలో కొంచెం మంది అన్నా మనం అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకున్న వాళ్ళు అయితే మనం మనం ఏం చేయలేం కదా. అర్థం చేసుకున్న వాళ్ళు దొరికితే మనకు చాలు, అంతే చాలు మనకు అదృష్టం, అది మనకు అది గొప్ప వరం మనకు.
కానీ మధ్యలో ఈ ఈ పరిస్థితి ఎవరికి రావద్దు. ఎందుకంటే ఫస్ట్లో వచ్చినా కానీ మన తల్లిదండ్రులతోటి కారం గంజం పెట్టుకొని వాళ్ళు ఇంత చదువుకున్నారు. కానీ ఫస్ట్లో బాగుండి పెళ్ళిళ్ళైనాక పిల్లలైనాక ఈ పరిస్థితి వస్తే అటు తల్లిదండ్రులకు మనం చెప్పుకోలేము, ఇటు పిల్లలకు ఏం చెప్పుకోలేము. మళ్ళీ మనకు పెళ్ళైనాక అంటారు కదా, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి చేయాలని. ఏదో అడవిలో ఉన్నదని పెళ్లి చేసి ఇలా కొడతామని అని చేస్తారు. కానీ ఆస్తి లేకున్నా మంచిదే, కానీ గుణం మంచిది ఉండాలి, బాధ్యత ఉండాలి. మనిషికి కష్టం దుఃఖం విసారించి తోడుగా నిలబడేటోళ్ళు ఉండాలి, మంచి మనసు ఉండాలి. అప్పుడు మనం మంచిగా ఉంటుంది జీవితం. ఎందుకంటే ఫస్ట్లో బాగానే ఉండవచ్చు, మధ్యలో ఏ పరిస్థితి తెలియదు. ఇప్పుడు ఆడవాళ్ళకే రావచ్చు, మగవాళ్ళకే రావచ్చు. కానీ ఆడవాళ్ళకి అత్తే మొగలు అర్థం చేసుకోవాలి, మొగోళ్ళకి అత్తే ఆడవాళ్ళు అర్థం చేసుకోవాలి. చాలామందిని చూస్తున్నా కొంతమంది అర్థం చేసుకుంటున్నారు, కానీ కొంతమంది అర్థం చేసుకోరు. అందుకని మన జీవితం మధ్యలో ఏదవుతుందో తెలియదు. ఫస్ట్ జాగ్రత్తగా పడాలి. ఎందుకంటే ఆడపిల్ల సమస్య అంటేనే ఇలా ఉంటుంది. కానీ నేను మీకైతే చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, నాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఇంకా నా వీడియోలు కొంతమంది షేర్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ కావాలి, ఇంకా సపోర్ట్ చేయండి. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే మా నెంబర్ పెడుతున్నాను, కొంచెంలో కొంచెం హెల్ప్ చేయగలరని కోరుచున్నాను ఫ్రెండ్స్. మీ అందరికైతే నేను చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. Bye friends.